పేదలు, మహిళలు, యువకులు, రైతులు ఆలోచనలకు అనుగుణంగా కేంద్ర బడ్జెట్ ని ప్రవేశపెట్టిందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. సీఎం చంద్రబాబు కృషితోనే కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయింపులు పెరిగాయని తెలిపారు. గత ప్రభుత్వం చేసిన తప్పులతో జల్ జీవన్ మిషన్ లో 15,000 కోట్లు నష్టం వచ్చిందని చెప్పారు. కానీ చంద్రబాబు విజ్ఞప్తి మేరకు ఆ స్కీమ్ ని కేంద్రం మరొక ఏడాది పొడిగించిందని చెప్పారు. గత సర్కారు చేసిన తప్పులు ఇప్పుడు నిధుల సమీకరణకి అడ్డంకిగా మారాయని అన్నారు. అయితే చంద్రబాబు కృషితో ఎన్నడూ లేని విధంగా గత 7 నెలల్లో ఏపీకి కేంద్రం సహకారం అందించిందని పేర్కొన్నారు.
భారతదేశానికి సంబంధించినటువంటి కేంద్ర బడ్జెట్ని మన ఆడపడుచు నిర్మలా సీతారామన్ గారు 8వసారి ప్రవేశపెట్టడం జరిగింది. ఒక మహిళగా అటువంటి అరుదైన గౌరవం దక్కించుకున్నటువంటి నిర్మలా సీతారామన్ గారికి తెలుగు ప్రజలందరి తరపున కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎక్కడైనా మనం చూసుకుంటే ఆర్థికంగా ఒక ఇన్స్టిట్యూషన్ కానీ ఒక కుటుంబం కానీ బలపడుతుందనంటే అందులో మూల కారణం ఒక మహిళ ఎప్పుడు కూడా ఉంటుంది. దాన్ని గుర్తించి మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు భారతదేశం తాలూకా ఆర్థిక వ్యవస్థను ఒక మహిళ చేతుల్లో ఉంటే అది ఖచ్చితంగా ఒక మంచి ఫలితాలకి దారితీస్తుందనే ఆలోచనతో నిర్మలా సీతారామన్ గారికి ఆ అవకాశం ఇచ్చిన తర్వాత సుమారు 8 సార్లు కంటిన్యూస్గా బడ్జెట్ ప్రవేశపెట్టి ఒక అరుదైనటువంటి రికార్డు కూడా ఆవిడ స్థాపించారు. దానితో పాటు ఈరోజు ఈ బడ్జెట్ని తీసుకుంటే 140 కోట్ల మంది భారతీయుల తాలూకా ఆశలను కానీ ఆశయాలను కానీ నిజం చేసే విధంగా ఈ యొక్క బడ్జెట్ ప్రతి ఒక్కరికి కూడా సహకరించే విధంగా నడుస్తుంది. అందులో అతి ముఖ్యమైనటువంటిది నరేంద్ర మోదీ గారు ఒక ఆలోచనతో వికసిత్ భారత్ 2047 అంటే 100 సంవత్సరాలు మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి సందర్భంగా భారతదేశం ఒక డెవలప్డ్ నేషన్గా తయారు చేయాలి, ఆ ఆశయంతో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు నడవాలి అని ఏదైతే ఒక అంశం ఉందో ఆ అంశానికి బలాన్నిచ్చే విధంగా పునాదులు వేసే విధంగా ఈ యొక్క బడ్జెట్ ప్రవేశపెట్టారని కూడా తెలియజేసుకుంటున్నాను. ఒక చరిత్రాత్మకమైనటువంటి బడ్జెట్ ఇది, ప్రజా బడ్జెట్ ఇది. ఏ పరంగా చూసుకున్నా సరే గతంలో ఎన్నో బడ్జెట్లు మనం చూసాం, కానీ అందరినీ కూడా కలుపుకొని ప్రతి ఒక్క అంశాన్ని కూడా ప్రస్తావిస్తూ అందరికీ కూడా మంచి చేసే విధంగా నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా సాహసోపేతమైనటువంటి కార్యక్రమం. అటువంటి కార్యక్రమాన్ని మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఆవిడ తాలూకా ఎక్స్పీరియన్స్ అంతటిని కూడా వినియోగించుకొని అందరికీ కూడా న్యాయం చేయాలి, ప్రతి ఒక్కరి ఆస్పిరేషన్స్కు కూడా మనం ఊతమివ్వాలి అనే ఆలోచనతో ఈ యొక్క బడ్జెట్ని అందరి బడ్జెట్గా, ప్రజా బడ్జెట్గా మరొకసారి మనం తెలియజేసుకోవచ్చు. 4 వర్గాలని ప్రధానంగా తీసుకున్నారు. పేదవాళ్ళు, యువకులు, మహిళలు, రైతులు. వీళ్ళ నలుగురిని కూడా భారతదేశం భవిష్యత్తులో వికసిత భారతదేశంగా తయారవ్వాలనంటే ఈ 4 వర్గాలని ఒక ప్రధానమైన పునాదులుగా మనం తయారు చేసి వాళ్ళ తాలూకా అభివృద్ధికి మనం సహకరించాలనే ఆలోచనతో ఈ 4 వర్గాలని కూడా సూక్ష్మంగా వాళ్ళ తాలూకా సమస్యలన్నీ కూడా అవగాహన చేసుకొని బడ్జెట్లో కొన్ని విషయాలు పొందుపరచడం జరిగింది. అలాగే సెక్టర్స్ రంగంగా తీసుకుంటే అగ్రికల్చర్ కానీ, ఎంఎస్ఎంఈస్ కానీ, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు, అలాగే ఎక్స్పోర్ట్స్, ఈ 4 సెక్టర్స్ ప్రధాన సెక్టర్స్గా తీసుకొని కూడా బడ్జెట్లో ఎన్నో విషయాలు పొందుపరిచారు. అగ్రికల్చర్కి సంబంధించి భారతదేశంలో ప్రధానంగా ఈరోజు వ్యవసాయ రంగం అందరికీ కూడా ఆక్యుపేషనల్ ఈరోజు ఒక ప్రొఫెషన్గా ఉన్నటువంటి రంగం అది. అటువంటి రంగాన్ని ఎల్లప్పుడూ కూడా మనం కంటిన్యూస్గా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. అలాంటి రంగానికి ఈరోజు ఒక కొత్త విధానంతో వెనుకబడినటువంటి జిల్లాలు దేశంలో ఏవైతే ఉన్నాయో అటువంటి ఒక 100 జిల్లాలని ఎంచుకొని ధనధాన్య పథకం కింద ఆ జిల్లాలకి విత్తనం దగ్గర నుంచి మార్కెట్కి వెళ్ళేంత వరకు, అమ్మకం జరిగేంత వరకు కూడా అన్ని ఏరియాస్లో కూడా సపోర్ట్ సిస్టమ్స్ క్రియేట్ చేయాలన్న ఆలోచనతో ఒక కొత్త పథకాన్ని బడ్జెట్ ద్వారా ప్రవేశపెట్టడం జరిగింది. ఆ కార్యక్రమం దేశంలో వెనుకబడినటువంటి జిల్లాలు ఎక్కువగా వాళ్ళు పెట్టుబడులు ఆశిస్తారు. కానీ ఇప్పుడు మారుతున్నటువంటి ప్రపంచంతో వ్యవసాయంతో కూడా చక్కనైనటువంటి ఆదాయం సంపాదించుకోవచ్చు అనే మార్గంలో ఆ వెనుకబడినటువంటి జిల్లాలని ఎంచుకొని ఈ యొక్క స్కీమ్ ద్వారా అగ్రికల్చర్తో లింకప్ చేసి డెవలప్ చేయాలనేది ఒక మంచి పథకాన్ని ఇప్పుడు ప్రారంభించడం జరుగుతుంది.